నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం ఎల్బాక గ్రామంలో దాదాపు 40 సంవత్సరాల క్రితం నిర్మించిన శ్రీ ప్రణవ ఆశ్రమంలో శ్రీకృష్ణ విగ్రహ ప్రతిష్టాపన భాగంగా రెండో రోజు శ్రీకృష్ణుని పంచామృతంలో ఉంచి అనంతరం కుంభమేళ ఓం విష్ణు సహస్రనామాలతో పాటు అంగరంగ వైభవంగా వేద పండితుల సమక్షంలో శ్రీకృష్ణ నామాలు జపిస్తూ భక్తులు భక్తి శ్రద్ధలతో తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ భగవంతుని కృపకు పాత్రులైనారు.
ఇట్లా బొటన వేలు చిటికెన వేలు చేసుకోండి. దండం పెట్టుకోండి. అందరికి వచ్చినాయా జంధ్యములు? లేని వారు ఉన్నారా? స్వామి లక్ష్మారెడ్డి అందరికి వచ్చినాయా? అందరికి ఇవ్వు. బొటన వేలు చిటికెన వేలు అలా ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవడం అంతే. ఒక్క ముడి తీసి ఇవ్వండి. బ్రహ్మముడి ఒక ముడి తీసి అలా మూడు ముళ్ళు ఉంటాయి. నెమ్మదిగా తీయండి. ఏమిటి అంటే గాయత్రిని ధరించి అనగా యజ్ఞోపవీతం అంటారు. అది యజ్ఞోపవీతం ధరించి యజ్ఞం చేయాలి. సనాతన ఋషి ధర్మము, హిందూ ధర్మము, హైందవ ధర్మము, సనాతన వైదిక సంస్కృతి పంచ కట్టుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 అస్మతు గురువాక్య ప్రారంభ, గురుమంత్ర ప్రారంభ. హరి ఓం, హరి ఓం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఈ యొక్క వీణవంక మండలంలో మరియు ఎలబాక గ్రామములో ప్రణవాశ్రమములో మరియు ఈ యొక్క ప్రణవాశ్రమాన్ని వ్యవస్థాపకులు చిన్మయానందగిరి స్వాముల వారు స్థాపించి ప్రతినిత్యము భగవద్గీత పారాయణము, భగవద్గీత యజ్ఞము, ధ్యానము, జపము, నిత్యానుష్ఠానముతో ఈ యొక్క ప్రణవాశ్రమము పునీతమై ఉన్నది. ఈ ప్రణవాశ్రమములో గోపాలకృష్ణ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమము త్రయాణికముగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రెండవ రోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. మరి ఈ యొక్క ఆశ్రమములో ఈ ఆశ్రమాన్ని పునరుద్ధరణ చేసి మరియు విగ్రహ ప్రతిష్ఠ చేపిస్తున్నటువంటి మరి ఆశ్రమ ప్రస్తుత ఆశ్రమాధిపతులు శ్రీ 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 సత్యానందగిరి స్వాముల వారు, శ్రీ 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 రామానందగిరి స్వాముల వారు మరియు మలయాళ స్వామి గురు పరంపరలో ఉంటూ కమిటీ అధ్యక్షులు లక్ష్మారెడ్డి గారు మరియు కార్యవర్గము, భక్తులు, ఈ చుట్టుపక్క గ్రామాలన్నీ భక్తులందరూ కూడా కమిటీగా ఏర్పడి ఈ ఆశ్రమంలో ప్రతినిత్యము అన్నదానం చేస్తూ ప్రతినిత్యము ధ్యానము, జపము, యజ్ఞము కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ యొక్క అద్వైత ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని అందరికీ అందిస్తున్నారు స్వాముల వారు. మరి ప్రతిష్టా కార్యక్రమం 3 రోజులు జరుగుతూ ఉన్నది. ఈరోజు రెండవ రోజు, రేపటి రోజు గురువారము మరియు రేపు ప్రతిష్టా కార్యక్రమము ఉదయము 7:35 మరి జగిత్యాల నుండి విచ్చేసినటువంటి పురోహిత బృందము అనగా మా యొక్క గురుదేవులు శ్రీ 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 గాయత్రి విశ్వకర్మ శారదాదేవి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రమౌళీశ్వర స్వామి గురుదేవుల ప్రియ శిష్యులము మేము శ్రీపాద లక్ష్మీ నరసింహశాస్త్రి మరి మా యొక్క మరియు మహా ప్రధాన ద్రష్ట యోగి శర్మ గారు, ఉపద్రష్ట భారత్ గారు, పురోహిత బృందం ఇక్కడ రాజన్న స్వామి మరియు నరసింహాచార్య స్వామి పురోహిత బృందముతో మరియు మన యొక్క వేదానంద సరస్వతి స్వామివారితో ఈ కార్యక్రమము, విష్ణు సేవానందగిరి స్వామివారి ఆశీస్సులతో ఈ ప్రతిష్టా కార్యక్రమము ఎంతో దివ్యముగా భవ్యముగా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తులందరూ మరియు స్వామి అనుగ్రహాన్ని పొందగలరు. ఈరోజు ప్రత్యేకంగా విష్ణు సహస్రనామముతో కూడిన ఓం నమో భగవతే వాసుదేవాయ మహామూల మంత్ర హవన కార్యక్రమం జరుగుతున్నది. రేపటి రోజు స్వామివారి ప్రతిష్ట, భక్తులందరూ ప్రతిష్టకు విచ్చేసి స్వామి అనుగ్రహాన్ని పొందగలరు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
NSTV reporter Mada Karunakar Reddy.